స్కూల్లో రామకృష్ణ మళ్ళీ గుర్తురాట్లే ఇంకో పేరు. ఇంకో పేరు.
కృష్ణతేజ, తేజ. నువ్వు చెప్పు, నిద్రొస్తుంది.
నేను చెప్పినట్టే నేను నిద్రొస్తుందా? అనగనగా అంటే ఒక ఊళ్ళో స్పైడర్ మ్యాన్ కాకుండా హల్క్ ఒక్కడే ఉండేటోడు.
హల్కా?
హల్క్ ఒక్కడే.
ఈ హల్కు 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 ఊకే హల్కు హల్కు కాకుండా వేరేటోని చెప్పురా.
సరే చెప్తా. అనగనగంటాలే ఒక కొత్త మూవీ రీల్ అయింది చూడు. ఆ మూవీలో ఒకటి వచ్చింది చూడు, డెడ్ పూల్ స్పైడర్ మ్యాన్ లెక్క. వాడికి కత్తులు ఉంటాయి వెనకాల, మొత్తం రెడ్ సూట్ లెక్కనే ఉంటుంది ఇద్దరు స్పైడర్ మ్యాన్లు. ముగ్గురు మొన్న. ఇంకో స్పైడర్ ఏమో ఇంకో స్పైడర్ ఏమో చెప్పాలా?
చెప్పు.
అనుకుంటున్నా.